మన ప్రయాణాన్ని ఇంకా కొనసాగించాలా అంటే మనం రైలు వచ్చినప్పుడు సేఫ్టీ ప్లేస్ అంటే ఇదే. ఇంకా మనకు పెయింట్ పట్టుకున్న తర్వాత మనమైతే వీడియో తీయలేం, మొత్తం గోడే. ప్రస్తుతానికైతే మేము టన్నల్ అయితే ఉన్నాం. ఇదిగో చూడొచ్చు మీరు,
బండి బండి
బండి అయితే వస్తుంది వెనక. ఇదిగోండి ఇటు సైడు రైలే అనుకుంటా.
గూడి సోమల
మనతో పాటు పెయింట్ వేయనీకి వచ్చిన వాళ్ళు ఒకసారి చూడండి.
రైలే.
మేమైతే ఇప్పుడు సేఫేలేండి, భయపడాల్సింది ఏం లేదు.
అవ్వా, అయిపోయింది, పోయాడు.
ఇదిగోండి మన వెనక సైడ్ ఉన్న ఇటువంటి చిన్న చిన్న అరలు ఉంటాయి, రూముల మాదిరిగా సైడ్కి తీసింటారు నిలబడుకోవడానికి. అదిగోండి బండి అయితే వస్తుంది చూడండి. ఇదిగో అదిగోండి అక్కడ లైట్ వెలిగేదా, లైట్ వెలుగుతుంది కాబట్టి అటు నుంచి బండి వస్తుంది అర్థం. వాడు లైట్ వేసుకొని వస్తాడు బండి. మనం అప్పుడు ఇటువంటి టన్నళ్ళకి అయితే పక్కకు సైడ్ టన్నళ్ళకి వెళ్ళాలి. బండి అనుకుంటా బాబాయ్, బండేలే. ఈ విధంగా అయితే ఉంటుంది టన్నల్ లోపల. చిన్న చిన్న గూళ్ళు. ఇదిగోండి పైన అప్పు చూడండి, పైన ఇదిగో సైడ్ గూళ్ళు చూడండి. ఇంత సన్న దారుణంగా లేదే లోపల. లైట్ అయితే వెలగట్లేదు ఇక్కడిది.
ఎక్కువ ఉంది.
బండి అయితే మన దగ్గరికి అయితే వచ్చేసింది. ఇదిగోండి అదిగోండి రైలు టన్నల్లో లోపల తగిలినాయి అనుకో
చేయి లోపల పెట్టుకున్నాను.
తగులుతుంది,
చేతులు కడతా చేతులు
బోర్డు తగులుతుంది.
చేతులు.
అయిపోయింది. మన ప్రయాణాన్ని ఇంకా కొనసాగించాలా.
మన ప్రయాణం ముందుకు, పదండి ముందుకు,
మన లక్ష్యం అయితే అదిగోండి అటు సైడ్కి అయితే చేరుకోవాలి. ఇప్పుడు మనం అయితే అటు సైడ్కి లాస్ట్కి అయితే వెళ్ళాలా. అటు సైడే మా పని పెయింట్ వర్క్ ఇవ్వాలా. మాకైతే మనసులో అవపడుతున్నారు, మీకు అవపరారులేండి, చిన్నగా అవపడుతుంది.
పదండి ముందుకు, పదండి ముందుకు.
టన్నల్ చాలా భయంకరంగా ఉంటుంది, కానీ బాగుంటుంది లోపల చల్లని గాలి.
చల్లగా ఏసి గాలి,
ఎంత ఎండాకాలం అయినా సరే ఏసీ కావాలంటే ఈ టన్నల్లో ఉంటే చాలండి, చాలా చల్లగా అయితే ఉంటుంది.
ఆడ చినుకులు పడతాయి ముందల.
వర్షం వర్షం.
వర్షంటి ఊట నీరు అనేటి పైనుంచి అయితే ఈ పెద్ద కొండ కదండి, కొండ పైనుంచి వచ్చే ఊట నీరు అంతా కిందికి కారుతూ ఉంటుంది. అక్కడ ముందు సైడ్ పడుతుంటాయి, చూపిస్తాను మీకు కూడా.
చల్లదనం చల్లదనం. సేఫ్టీ ప్లేస్లో పెట్టినారు ఖాళీ.
ఇదిగోండి ఇక్కడ ట్రాలీ అవుతుంది చూడండి. మామూలుగా వెళ్ళడానికి మనం అటు సైడ్కి ఇటు సైడ్ తిరగడానికి ట్రాలీ సరే కదా.
పదండి ముందుకు, పదండి ముందుకు.
ఈ విధంగా ఉంటాయి చిన్న చిన్న గుళ్ళు. అంటే మనం రైలు వచ్చినప్పుడు సేఫ్టీ ప్లేస్ అంటే ఇదే. ఇంకా మనకు అటు సైడ్కి వెళ్ళాలి, ఈ సైడ్ ఉన్నా ఈ సైడ్ ఉన్నా డేంజర్ కొద్దిగా. రైలు అయితే తగలదండి, కాకపోతే మనం అయితే సైడ్కి ఉండాలా. దీన్ని ఎప్పుడు బాబాయ్ తవ్వింది ఇట్ట? ఇది ఎప్పుడు తవ్వింది ఇది టన్నల్?
ఓ చాలా సంవత్సరాలు అయిందిలే.
దొరబాయి వంతెన ఇక్కడికి దగ్గరే అండి. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కట్టిన దొరబాయి వంతెన అది ఈ టన్నల్ అవతలే ఉంటుంది, మనకు బాగా అవపడుతుంది. అవతల పోయినా చూపిస్తాను మీకు. మా పెయింట్ పనికి కావాల్సిన పెయింట్ బకెట్లో ఎక్కడైతే వదిలేసి వెళ్ళిపోయారు.
తీసుకురా.
నేను ఇప్పుడే ముందుగా ఎందుకు వీడియో తీస్తున్నానంటే ఈ పెయింట్ పట్టుకున్న తర్వాత మనమైతే వీడియో తీయలేం. ఇది కడుక్కోవడమే కష్టము, మళ్ళీ వీడియో ఎప్పుడు తీయగలుగుతాం దాన్ని? మళ్ళా ఉందా దాన్ని ఎట్లా పట్టుకోవాలి? బా పట్టుకుంటలే, రెండు ఉండే.
చాలా దూరం వేసిందిరా,
ఓ
చాలా దూరం వేసినారు.
గుడ్డ తీసినారు చేత్తో పట్టుకొని, గుడ్డ తీసినాడు చేత్తో వేసినాడు. ఈ పెయింట్ వేసిన వాళ్ళు ఎవరో మహానుభావుడు. మా పెయింట్ వేయడానికి కావాల్సిన సామాన్లు, అందుకే మీకు చెప్పేది నేను పెయింట్ వేస్తా ఇదే వీడియో నేను, లేకపోతే లాంగ్ వీడియో పెట్టేటోడిని, మొన్ననే పెట్టేటోడిని లాంగ్ వీడియో. కష్టం అయిపోతుంది మళ్ళీ, అన్నం తినడమే కష్టం అండి నిజంగా.
ఎక్కువ నీళ్ళు పోయి రాత్రి
మీకు ఇప్పుడు ఒక చిన్న సీన్ అయితే చూపిస్తుంది చూడండి. ఈ ఓటర్ నీళ్ళు కారుతాయని చెప్పా కదా, ఇక మన వెనక గోడ మట్టి తడి తడి కారుతా చూసారు కదా. అయ్యో ఇటు సైడ్ కూడా లైట్గా స్వచ్ఛమైన నీరు
మన మీద పడుతున్నారు,
మన మీద కూడా పడుతున్నాయా? ఈ కరెంట్ లైన్ మించి పడకపోతే చాలు.
పడుతున్నాయి దాని మించి.
అదే మొత్తం 2500 వాట్లు అంట, ఎగిరి పడతాం అట్నే. ఎన్ని కిలోమీటర్ ఉంటుంది బాబాయ్?
ఉంటుంది 5, 6.
నీళ్ళు చూడండి, ఇక్కడ లైట్లు వెలగలేదు. ఈ లైట్లు వెలగలేదు ఏంది ఈడ మొబ్బు గీమ.
దయ్యం దయ్యం పట్టుకునేది.
బా అప్పుడే అయింది చేతికి పెయింట్. చూడండి ఈ విధంగా అయితే ఎప్పుడు మన పనిలో మనం లేనమైపోం.
అరే ఆడ సాకులు ఉన్నాయి తెచ్చుకోరా అంటే నువ్వు
మర్చిపోయిన బావ వీటిని, సాక్సులు నింటే బాగుండు. ఓకే అండి, ముందుకు కదలాలి ఇప్పుడు.
ఇక్కడ అన్నా కొట్టేసిండ్రురా.
అదే
అయ్యా మొత్తం రైలు మీద పెట్టిండ్రు. నిలబెట్టిన దాన్ని అట్లా వంగబడి వంగబడి మన ఊళ్ళోనే గ్యాస్.
వాళ్ళు
ఇక్కడ ఒక డబ్బా వాడిండ్రు.
అయిపోయింది వీడికేమో పెయింట్. ఊట నీరు మొత్తం గోడే భలే ఉంది కదా. ఈ విధంగా ఉంటుంది, సూపర్ అందంగా ఉంటుంది లోపల అయితే, బ్యూటిఫుల్.
ఒక పక్క కొట్టలేసిండ్రా.
కొట్టిండ్రు అవతల కొట్టిండ్రు పెయింట్, రెండు పక్కల కొట్టిండ్రు దీనికి.
అది అది ఎత్తి పెట్టాలి అది.
ఇద్దా పూసినట్టు దీనికి కూడా
పోదాం మన పని. ఆడెవడో డబ్బు ఎత్తుకొని వస్తున్నాడు మళ్ళా.
పూసిపారు నీకు అంతా.
వాడెవడో.
బట్టి పోయిన స్వామి దాంతో మళ్ళా ఒక వారం పన్నెండు.
మా వర్క్ అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరిపోయాం. వీడియో ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మేము టన్నల్ అయితే ఈ విధంగా అయితే పని ఉంటుంది మాకైతే. కొంచెం రిస్కే.
వర్షం బయట కుంభ వర్షం పడుతున్నది
బయట అయితే వర్షం బాగా పడుతుంది,
బీభత్సంగా.
లోపల మాత్రం ప్రశాంతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏసీ ఏసీ.
అలాగే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఉంటా మరి, బాయ్ అండి.